రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు అమలు చేయడంలో ఈ యొక్క ప్రభుత్వం మొండి చేయి చూపించింది. అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగులని 12,000 వేతనం అని చెప్పి ఆర్భాటంగా ప్రచారం చేస్తుంది. ఈరోజు అంగన్వాడీ వర్కర్లు గౌరవ వేతనానికి పనిచేస్తున్నారు. అంగన్వాడీ వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగులు కాదు. ప్రభుత్వ ఉద్యోగులని ప్రచారం చేసుకున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వము ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చే వేతనం ఇవ్వాలి, వాళ్ళు కల్పిస్తున్నటువంటి సౌకర్యాలు కల్పించాలి. అవన్నీ లేకుండా మిగిలిన అన్నింటిలోనూ మీరు గౌరవవేతనం తీసుకునే వాళ్ళు అంటారు. సంక్షేమ పథకాలకు వచ్చేటప్పటికి ప్రభుత్వ ఉద్యోగులు అంటారు. ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాము. గత ప్రభుత్వంలో అయితే నిజంగా అర్హులైనటువంటి అంగన్వాడీలకు సంక్షేమ పథకాల్లో ఖచ్చితంగా అమలు చేశారు. కానీ ఇక ప్రభుత్వంలో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులని 12,000 వేతనం అని చెప్తున్నారు. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాము, వెంటనే కూడా అర్హులైనటువంటి అంగన్వాడీలకు సంక్షేమ పథకాల్లో గ్యాస్ సబ్సిడీ కావచ్చు, అమ్మ వందనం కావచ్చు, అలాగే పెన్షన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా అమలు చేయాలని చెప్పి కోరుతున్నాము. అలాగే ఈరోజు వేతనాలు అందడం లేదు. నెల నెల మినీ అంగన్వాడీ వర్కర్లను మెయిన్ అంగన్వాడీ వర్కర్లుగా చేస్తూ జీవో విడుదల చేయలేదు. ఇంకా తదితర సమస్యల పరిష్కారం కోసం సంక్షేమ పథకాలు అంగన్వాడీలకు అందరికీ కూడా అర్హులైనటువంటి వాళ్లకు వర్తింప చేయాలని కోరుతూ ఈ నెల 16వ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాజెక్టు స్థాయిలో కూడా ధర్నా కార్యక్రమాన్ని చేస్తున్నాము. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం.